అందరికీ నమస్కారం. నా పేరు స్వప్న. నేను ఫ్రీ గురుకుల్లో ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి కోర్సెస్ నేర్చుకుంటున్నాను. ఇప్పటికి చాలా కోర్సెస్ నేర్చుకున్నాను. ఎవ్రీ మంత్ ఒక కొత్త కోర్సులో కంపల్సరీ జాయిన్ అవుతున్నాను. నాకు ఫ్రీ గురుకుల్ చాలా బాగా నచ్చింది. నాకు ముగ్గురు పిల్లలు, ఇంట్లో ఉండి నేను ఈ కోర్సెస్ అన్నీ చేయగలుగుతున్నాను. నార్మల్గా అయితే బయటికి వెళ్ళి పిల్లల్ని వదిలేసి బయటికి వెళ్ళి నేర్చుకోవడం చాలా కష్టము. అలాంటిది నాకు ఇంట్లో ఉండి నాకు దొరికిన ఫ్రీ టైంలో నేను ఈ కోర్సెస్ అన్నీ చేయగలుగుతున్నాను. సో దాంట్లో తంజావూర్ పెయింటింగ్ ఒకటి, నేను తంజావూర్ పెయింటింగ్ ఒకటి వేసి చూపిస్తాను, ఇప్పుడు చూసేయండి.
ఇది నేను బ్లౌజ్ మీద వేసుకుంటున్నాను. బ్యాక్ సైడ్ నెక్కి నెక్ డిజైన్ వేసుకున్నాను. ఇలా లోటస్ ఫ్లవర్స్ వచ్చాయి. ఇదే కాకుండా ఇంకా చాలా డిజైన్స్ వేసాను నేను, అవి నేను లాస్ట్లో చూపిస్తాను మీ అందరికీ. నేను ఇదే కాకుండా ఫ్యాబ్రిక్ పెయింటింగ్, పిచ్వాయి పెయింటింగ్ కూడా నేర్చుకున్నాను. ఇంకా చాలా ఆర్ట్ ఆర్ట్ ఫామ్స్ అన్నీ నేర్చుకున్నాను. మనకు ఫ్రీగా ఉన్న టైంలో ఇంట్లో హ్యాపీగా కూర్చొని పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని కూర్చొని నేర్చుకునేటట్టు మనకి ఫ్రీ గురుకుల్ మనకు అవకాశం ఇచ్చింది. నార్మల్గా బయటికి వెళ్ళి నేర్చుకోవాలి అంటే మనం అది మన పక్కన అలా ఉండదు కాబట్టి మనం దూరం ఎక్కడికో ట్రావెల్ చేయాల్సి వస్తుంది. మళ్ళీ అనుకున్న టైంకి వెళ్ళాలి రావాలి అంటే చాలా కష్టము.
ఈ కోర్సెస్ అన్నీ ఆన్లైన్ కాబట్టి మనం ఇంట్లో కూర్చొని నేర్చుకోవచ్చు, ఈవెన్ ఎర్న్ చేసేసుకోవచ్చు. నాకు తంజావూర్ పెయింటింగ్కి కొన్ని ఆర్డర్స్ కూడా వచ్చాయి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంట్లో ఉండి మనం ఎర్న్ చేసేసుకోవచ్చు. ఇది హౌస్ వైఫ్స్కే కాకుండా పిల్లలకు కూడా చాలా ఉపయోగపడుతుంది. పిల్లలకు కూడా కావాల్సిన కోర్సులు కూడా చాలా ఉన్నాయి. నేను చేసుకున్న బ్లౌజెస్ కొన్ని చూపిస్తున్నాను మీకు. చాలా బ్లౌజెస్కి వేసుకున్నాను తంజావూర్ పెయింటింగ్, ఇంకా పిచ్వాయి పెయింటింగ్ కూడా చేశాను. సో చూడండి ఎంత బాగున్నాయో, చక్కగా ఉన్నాయి. వేసుకున్నప్పుడు చాలా కాంప్లిమెంట్స్ కూడా వచ్చాయి. అందరూ అడిగారు ఇక్కడ ఎవరు చేశారు, ఎక్కడ నేర్చుకున్నారు అన్నీ అడిగారు. చాలా బాగా హ్యాపీగా అనిపించింది. మనం వేసుకుని మనం చేసుకుంటే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది కదా.
ఇలాంటి మంచి కోర్సెస్ అన్నీ మాకు ఇంట్లో ఉండి నేర్చుకునే అవకాశం ఇచ్చిన ఫ్రీ గురుకుల్ వాళ్ళందరికీ చాలా చాలా thanks.